హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collection's. చాలా రోజుల తర్వాత మీకు ఓపెనింగ్ వీడియో అయితే చేస్తున్నాను. బట్ టైం అయితే ఉండట్లేదండి. చాలా దగ్గర దగ్గర ఈ మధ్య ఒక 5-6 పార్సిల్స్ అయితే ఓపెన్ చేశాను, కానీ టైం ఉండక నేనైతే మీకు చేయట్లేదు. పాసిబిలిటీ ఉన్నంత వరకు మీకు ఇలా ఓపెనింగ్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. సో ఈ కలెక్షన్ అయితే ఈరోజు షార్ప్ 8:40కి ఉంటుంది. అన్ని శారీస్ కూడా చూపించట్లేదు, ఎందుకు అంటే అన్ని శారీస్ చూపిస్తే వన్ బై వన్ ప్రతి ఒక్కరూ ర్యాండమ్గా పిక్ చేసుకొని నాకు ఈ శారీ కావాలి అంటున్నారు కాబట్టి నేను జస్ట్ మీకు అప్డేట్ కోసం అయితే వీడియో చేస్తున్నాను మేడం. అండ్ చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. ఈరోజు లైవ్ అయితే 8:40కి ఉంటుంది. లైవ్ లింక్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను, దాని మీద మీకు బెల్ ఐకాన్ ఉంటుంది, నోటిఫికేషన్ క్లిక్ చేసుకోండి, వస్తాయి. ఈరోజు అన్నీ కూడా మంచి న్యూ ప్యాటర్న్, న్యూ డిజైన్స్ అండి. ఏ సారీస్ ఎలా ఉన్నాయి, దేని ప్రైస్ ఎంత ఉన్నాయని తెలుసుకోవాలంటే తప్పకుండా లైవ్కి వచ్చేసేయండి. అండ్ ఎస్పెషల్లీ మీకు క్రిస్టమస్కి చాలామంది పెట్టుబడులకు యూజ్ అవుతాయని చెప్పి దగ్గర దగ్గరగా 750 రూపాయల చీరలన్నీ మీకు ఈరోజు నేను చాలా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. మీరు పెట్టుబడికి పెట్టుకోవడానికి వీలుండేలా అయితే ప్రైజెస్ ఉంటాయి. అండ్ మీరు క్రిస్మస్కి, న్యూ ఇయర్కి వేర్ చేయడానికి కూడా మంచి ఫ్యాన్సీ శారీస్ కూడా తెప్పించానండి. ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్, ఒక్కో మోడల్, ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అండ్ మీకు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ తెలియాలంటే లైవ్కి తప్పకుండా రావాలి. చూసారా ఎంత బాగుందో, మంచి రాణి పింక్, రోజ్ పింక్ అండి. మొత్తం శారీ అంతా కూడా వీవింగ్, ఇదంతా కూడా వీవింగ్ అండి. మీకు అది ప్రింట్ అనుకోకండి. అంటే ఈ శారీనే ఇంకా ఉంటాయంటే కలర్స్ లేవు, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. సో మీకు ఇలా మల్టీ పర్పస్ అయితే తెప్పించాను మేడం. ప్రతి చీర మీరు లైవ్లో చూసేయండి, కావాల్సిన శారీ బుక్ చేసుకోండి. బట్ చాలా చాలా షాకింగ్ ప్రైజెస్, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. Get ready to live sharp 8:40 PM. Thank you, keep supporting.